ఆంధ్ర నుండి అండమాన్కు వచ్చిన చిత్ర కళాకారుడు రాజు మాటలు విందాం.
సార్, మీరు చిత్ర కళాకారులా?
అవునండి.
మీ పేరు సార్?
రాజండి.
రాజు. మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
కాకినాడ జిల్లా పెద్దాపురం అండి.
పెద్దాపురం. ఓ, ఇదంతా మీరే చేసిందేనా ఈ విగ్రహాలు?
ఆ! ఆ! నేను చేసినయండి.
చాలా బాగున్నాయి.
హ్మ్. పోతురాజండి.
పోతురాజా?
హ్మ్.
చాలా నైపుణ్యంగా బాగా చేశారే. ఎప్పటి నుండి మీరు ఈ కళ ప్రదర్శిస్తు చేస్తున్నారు?
నాకు ఏడు సంవత్సరాల నుంచండి.
ఏడు సంవత్సరాల నుంచా?
అంటే వయసు ఏడు సంవత్సరాల నుంచి ఈ పనిలో ఉన్నాను.
అమ్మోయ్, అంటే మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నట్టు?
మా గురువుగారు ఉన్నారు శ్రీనని.
శ్రీనా?
హ్మ్.
అంటే మీ ఇంట్లో ఇంకెవరు లేరు, మీరే చిత్రకళాకారులు.
ఎవరు లేరు.
అచ్చా, అండమాన్ అంటే ఎప్పుడు వచ్చారు మీరు?
కరోనా ముందొచ్చి నాలుగు సంవత్సరాలు చేశానండి. జంగిలీ గార్డు, దారా శర్మ, డైరీ ఫామ్, ఐడో సింహద్వారం, కమలపాక ఆంజనేయుడి బొమ్మ.
ఓ, మొత్తం ఐలాండ్ అంతా తిరిగేశారన్నమాట.
ఆ!
Very good. మరి ఆంధ్రాలో కూడా మీరు ఎక్కడెక్కడ చేసి ఉంటారు కదా?
ఆ పలాస మా అత్తోరిదండి.
పలాస?
ఆ!
I my God, పడితే శ్రీకాకుళం జిల్లా పలాస దగ్గర ఏ ఊరు?
Thoturu. తోటూరండి. అక్కుపల్లి, మెట్టూరు, తోటూరు ఉంది కదా!
తోటూరు. ఓ, అక్కుపల్లి పక్కన తోటూరు.
ఆ!
అంటే అక్కడ ఎలా మీ అత్తవారు తయారయ్యారు?
లవ్ మ్యారేజ్ అండి. ఆంజనేయుడి బొమ్మ చేయడానికి వెళ్ళాను అక్కడ.
అచ్చా అచ్చా.
అప్పుడు పంతొమ్మిది సంవత్సరాలు నాకు. అప్పుడే పెద్ద మేస్త్రి అండి. స్టార్టింగ్ పెద్ద మేస్త్రి.
ఓ, అదే మీ వర్కింగ్ స్టార్ట్ అనమాట.
ఆ! స్టార్టింగ్ అండి.
అందులో నైపుణ్యం చూపించారు. ఆ తర్వాత మొత్తం చాలా పనులు దొరుకుంటాయి అక్కడ
ఆ! ఆ! మొత్తం పదిహేడు సంవత్సరాలు చేశానండి.
శ్రీకాకుళం జిల్లాలో.
ఆ! టెక్కలి నుంచి ఇచ్చాపూర్, బరంపూర్ వరకు వర్క్ చేశానండి.
ఓహో, వెరీ గుడ్, వెరీ గుడ్. అయితే ఈరోజు మీరు అండమాన్లో ఉన్నారనమాట. అయితే గైడ్స్, ఇతను రాజు.
అండమాన్‌లో.
ఇదిగో ఈరోజు ఇక్కడ బొంబు ఫ్లాట్లో రంగోయ్ మందిరంలో చాలా రోజుల నుంచి పడి ఉంది. ఇప్పుడు ఏంటంటే దీనికి ఒక కళ వచ్చింది ఈ రాజు వల్ల. ఇప్పుడు ఏంటంటే మందిరము ఒక ఇది కొంచెం తీసి చూద్దాం. అంటే ఇంచుమించు ఇంకా ఎన్ని రోజులు వరకు పడుతుంది?
నాలుగు రోజుల వరకు ఉంటుందండి. ఇంకా గోపురం మీద ఒక నాలుగు బొమ్మలు ఉన్నాయి.
గోపురం మీద కూడా చేస్తారా
ఆ! ఎదర ఎంట్రన్స్ బొమ్మ ఒకటి, రెండు సింహాలు, నాలుగు బొమ్మలు గోపురం మీద.
సింహాలు? ఓహో, వెరీ గుడ్, వెరీ గుడ్. అయితే నా కోరిక ఏంటంటే మీరు ఇంకా బాగా ఎదగాలి, మంచి చిత్రకళాకారు తయారు చేయాలి. ఇది చూస్తున్న ప్రేక్షకులు కూడా ఇతను అడ్రస్ ఇదిగో బొమ్మ ఫ్లాట్లో ప్రస్తుతం ఉన్నారు. కాంటాక్ట్ చేయాలంటే విపిఎం హాల్ దగ్గరకు వచ్చి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకెక్కడైనా ఏవైనా మందిరాలు కానీ ఇలాంటి బొమ్మలు అన్నీ తయారు చేయాలంటే ఇతను మీరు పట్టుకుంటే చాలా బాగా ఉంది. నిజంగా అద్భుతం. ఎందుకంటే ఇంత బాగా ఒక ఎన్ని రోజులు అయింది మీరు ఈ పని చేసి స్టార్ట్ చేసి?
ఈ పని చేసి వారం అండి.
వారం రోజుల్లో ఇన్ని విగ్రహాలు చేస్తారా?
ఆ! చేసేసాను.
అంటే అక్కడ గేటు ప్లస్ ఇది రెండు,
ఆ పైన ఒక ఎనిమిదండి.
పైన ఒక ఎనిమిది ఉన్నాయి మొత్తం. Very good, very good. Okay Raju, best of luck. ఇంకా ముందు ముందుకి మంచి మంచి పనులు దొరకాలని కోరుకుందాం. అలాగే ప్రేక్షకులు కూడా ఇతను అన్ని ఆ, ప్రోత్సహించి ఎక్కడ ఏమైనా వర్క్ ఉంటే మీరు తీసుకుని వెళ్ళి చేయొచ్చు. చాలా మంచి వ్యక్తి, ఆ, బాగా శిల్పాలు చెక్కేసేసే చేసే వ్యక్తి. సో గైస్, మరి ఉంటాం, బాయ్.